నమస్తే, మీరు చూస్తున్నది NIREEKSHANA NEWS. నేను మ్యాజిక్ రాజా. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కృష్ణ కాలనీ సింగరేణి ఉన్నత పాఠశాలలో బుధవారం స్వచ్ఛతాహీ సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భూపాలపల్లి ఏరియా జనరల్ మేనేజర్ ఏనుగు రాజేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని విద్యార్థులతో కలిసి ప్రారంభించారు. స్వయంగా పాఠశాల ముందు వైపు, వెనక వైపు ఉన్న పిచ్చి మొక్కలను, చెత్తా చెదారాన్ని అధికారులు, విద్యార్థులు, ఉపాధ్యాయులతో కలిసి తొలగించారు. అనంతరం జీఎం మాట్లాడుతూ ప్రతి ఉద్యోగి, విద్యార్థులు, ప్రతి పౌరుడిలో స్వచ్ఛ భారత్ ఆలోచన ఉండాలని కోరారు. పరిశుభ్రత ఒక వ్యక్తిగత పరిశుభ్రతకే పరిమితం కాకుండా సమాజ సంక్షేమానికి మూల స్తంభంగా నిలుస్తుందన్నారు. సింగరేణి సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగి వారి పని ప్రదేశాలలో, నివాస ప్రాంతాలలో శుభ్రత పాటిస్తూ మిగతా సమాజానికి ఆదర్శంగా నిలవాలన్నారు. స్వచ్ఛతా నినాదాన్ని మన జీవితాల్లో భాగం చేసుకోవాలని కోరారు. అందరి సమిష్టి కృషితోనే పరిశుభ్రత సాధ్యమవుతుందన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో area personnel manager Kavuri Maruti, AGM civil Ravikumar, environment అధికారి Pochamallu, civil SE Balaraju, Ashok Reddy, security officer Muralimohan, health officer Padma, AITUC branch secretary Motapalakula Ramesh, INTUC ప్రతినిధి సిహెచ్ రమేష్, పాఠశాల ప్రిన్సిపాల్ ఝాన్సీ రాణి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎటువంటి భారతదేశాన్ని చూడాలని కలలు కన్నారో అది ఒక్క స్వతంత్ర రాజకీయ భారతమే కాదు, పరిశుభ్రమైన మరియు అభివృద్ధి చెందిన దేశం కావాలని ఆయన సంకల్పించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ తెలంగాణను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తున్నానని ప్రతిజ్ఞ పూనుచున్నాను. నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో 100 గంటలు మరియు ప్రతి వారానికి 2 గంటలు శ్రమదానం చేసి పరిశుభ్రత తెలంగాణ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనీయను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాలని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి స్వచ్ఛ తెలంగాణ మిషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలా పరిశుభ్రత కోసం 100 గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు తెలంగాణ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. స్వచ్ఛ స్వచ్ఛ భారత్.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.